సార్, నా పేరు సురేష్. నాది కోడుమూరులో ఆటోమొబైల్ షాప్ ఉంది. మా ఊరు అమడగుంట్ల. మా tractor spare parts sir.
ఏం షాప్ అది? Automobile shop ఇది.
ట్రాక్టర్ అది స్పేర్ పార్ట్స్. దాంట్లో నిన్న అమౌంట్ పెట్టిపోయింటిని. కంపెనీ వాళ్ళు వస్తారు, కడతారు, కట్టాలని మా ఫ్రెండ్ వాళ్ళకి చెప్తే పొద్దున్న మార్నింగ్ వచ్చి వాళ్ళు ఇట్లా ఫోన్ చేసి నేను కంపెనీ వాళ్ళు వస్తారు డబ్బులు కట్టండి అని చెప్తే వాళ్ళు 25,000 కడుతున్నారు.
ఎంత?
వాళ్ళు వచ్చి చూసి తాళాలు పగలగొట్టినారని నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ వస్తే నేను వచ్చి చూసుకొని సార్ వాళ్ళకి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వచ్చి చూసి సెర్చ్ చేస్తున్నారు.
ఎంత పోయింది అమౌంటు?
25,000.
ఇంకేమైనా సామాన్లు పోయినాయా?
స్పేర్స్ ఏం లేవు సార్, ఓన్లీ క్యాష్.
అంతేనా?